హాయ్ ఫ్రెండ్స్, మీ పెట్స్ని కనుక మా YouTube ఛానల్ త్రూ మీరు అమ్మాలి అనుకుంటే క్రింద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ పెట్స్ యొక్క డీటెయిల్స్ షేర్ చేయండి.
మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న పుంజుని కోడి కాకి పెట్టమారు అని అంటారంటండి. ఈ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. బరువు మూడు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. భీమవరం రిచ్ వాటన్ జాతికి సంబంధించిన పుంజుగా చెప్తున్నారండి. ఆల్రెడీ ఒక్కసారి విన్నర్ అయిన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి పద్నాలుగు నెలలుగా చెప్తున్నారండి. ఫైనల్గా ఈ పుంజు యొక్క ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ వీడియోలో నెక్స్ట్ వస్తున్న పుంజులన్నీ కూడా ఈ ఓనర్ గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వీడియోలో నెక్స్ట్ వస్తున్న పుంజుని కోడి రసంగి అని అంటారంటండి. ఈ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు మూడు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి ఒక సంవత్సరంగా చెప్తున్నారండి. ఫైనల్గా ఈ పుంజు యొక్క ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ వీడియోలో నెక్స్ట్ వస్తున్న పుంజుని గౌడ అబ్రాస్ పెట్టమారు పుంజు అని అంటారంటండి. ఈ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి ఒక సంవత్సరంగా చెప్తున్నారండి. పుంజు యొక్క బరువు మూడు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. మంచి ఈ బ్లడ్ లైన్కి సంబంధించిన పుంజు పిల్లగా చెప్తున్నారండి. ఈ వీడియోలో మీరు పుంజు యొక్క క్వాలిటీని చూసి డిసైడ్ అవ్వచ్చు. ఫైనల్గా ఈ పుంజు యొక్క ధర వచ్చేసి మూడు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నారు. ఈ పుంజులో ఉన్న లొకేషన్ వచ్చేసి పోపూరు విలేజ్, చందర్లపాడు మండల్, ఎన్టీఆర్ డిస్టిక్లో అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని ప్రధాన నగరాలకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే ఛార్జీ అదనంగా పే చేయాలని చెప్పి చెప్తున్నారండి. ఓనర్ గారి నెంబర్ నేను ఇక్కడ వీడియోలో ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఆయన కాంటాక్ట్ చేసి పుంజుని తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.